ఓం నమ శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. నేనైతే శ్రీకాళహస్తిలో ఉన్నానండి. ఎవరైతే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడానికి కానీ, లేదా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగం అయినటువంటి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవడానికి కానీ వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి రైల్వే స్టేషన్ నుండి శ్రీకాళహస్తి టెంపుల్ అయితే సుమారుగా ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఆటో ఎక్కినట్లయితే ఇరవై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించినటువంటి ఫ్రీ బస్సులు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. మీరు కనుక ఆటో ఎక్కితే నాలుగు నెంబర్ గేట్ దగ్గర, అంటే దక్షిణ గోపురం వైపు దింపమని చెప్పండి. ఎందుకంటే మనం రెడీ అవడానికి కావాల్సినటువంటి అన్నీ కూడా నాలుగు నెంబర్ గేట్ వైపు ఉంటుందండి. మనం స్నానం చేయడానికి కానీ, రెస్ట్ రూమ్స్ కానీ ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా ఉంటుందండి. నిజానికి ఇక్కడ ఈ నాలుగు నెంబర్ గేట్ వైపు అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి అకామిడేషన్ కూడా, దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి యువ గారి కార్యాలయం వద్దే ఇవ్వడం జరుగుతుందండి. దాని తర్వాత నేరుగా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకైతే ఉదయాన్నే ఇచ్చేటువంటి సుప్రభాత సేవకు కానీ, గోపూజకు కానీ టికెట్స్ కూడా ఇక్కడే ఇవ్వడం జరుగుతుందండి.